ఇదిగోండి, ఇలా వీడియో తీస్తుంటే బావ అయితే అందరు నిన్నే చూస్తున్నారు నాగన్నారు. చూస్తే చూడనయ్యి, నేను వీడియో తీసుకుంటున్నాను, నువ్వైతే సరిగ్గా ఉండి ఫోటో తీయాలన్నాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు వంట వచ్చేటప్పటికి పులిహోర చేశానండి, సహస్ర సాకేత్ క్యారేజీ కోసం. పులిహోర అయితే చేసి నిమ్మకాయ పులిహోర అండి. ఏంటి వాళ్ళు ఒక్కదాంతో సరిపెట్టుకుంటుంది అనుకుంటున్నారా? ఇవాళ ఓణీల ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. ఎవరిది ఇంతకీ ఫంక్షన్ అనుకుంటున్నారా? విజయవాడ కాదండి, ఈ గుంటూరే. ప్రసన్నక్క అంటాను కదా, మా తోటికోడలు వాళ్ళ చిన్న మామయ్య వాళ్ళ అమ్మాయిది ఓణీల ఫంక్షను. వాళ్ళు ముందే వచ్చి పిలిచి వెళ్ళారండి. మేము మొత్తం కలిసి వెళ్తున్నాము. సంధ్యారాణి వాళ్ళని బయలుదేరమని చెప్పి ఇగో ఇలా అయితే పులిహోర అయితే కలిపేశాను, నిమ్మకాయ పులిహోర కలిపేసి సాకేత్ వాళ్ళకైతే బాక్సులు కట్టేద్దామని చెప్పి బాక్సులు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, బాక్సుల్లో అయితే పులిహోర సర్దేస్తున్నాను. ఇద్దరికి కలిపి పెరుగన్నమును పులిహోర రెండు కలుపుకొని వెళ్ళిపోయి క్యారేజీ పెట్టొచ్చిన తర్వాత నేను రెడీ అయిన తర్వాత వెళ్ళామండి. ఇంకోండి, బాక్సులు అయితే సిద్ధం చేశాను. క్యారేజీ మొత్తం కూడా ఇలా సర్దుతున్నాను. వాళ్ళు స్నాక్స్కి వచ్చేటప్పటికి రోజు ఒకరోజు ఫ్రూట్స్ తీసుకెళ్తాను, ఒక రోజేమో ఇలా చాకోస్ అవి తీసుకెళ్తానండి. వాటర్ కూడా కాచుకొని తీసుకెళ్తాను. ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి, సంధ్యారాణి వాళ్ళు ముందు వచ్చారు, తర్వాత నేను బావ బైక్ మీద అయితే వచ్చాము. ఫంక్షన్ హాల్కి వచ్చేసామండి. అదిగో ఫంక్షన్ జరుగుతుంది చూడండి, ఓనీల ఫంక్షను పాపది. సంధ్య వాళ్ళు ఇటు చూడమ్మా అంటున్నాను. యశు పెద్దొదిన వాళ్ళు కూడా వచ్చారు. వదిన వాళ్ళు అంతా అయిపోయింది. భోజనానికి అయితే వెళ్ళాము. అందరం కూడా బఫే సిస్టమ్ అండి. భోజనంలో వచ్చేటప్పటికి రసగుల్లా, బ్రెడ్ హల్వా, బిర్యానీ, ఆలు పరోటా అవి పెట్టారు. అందరం కూడా కూర్చున్నాం, బావ అందరూ కూడా. నేను కూడా ప్లేట్లో పెట్టుకొచ్చుకున్నానండి. ఇక అందరూ కూడా భోజనం అయిపోయింది. ఐస్ క్రీమ్ అయితే తినేసాము. తినేసి ఇక అందరం బయలుదేరిపోయాం. ఇదిగోండి, ఇలా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోకి సపోర్ట్గా ఉంటుంది మీరు ఇచ్చే ఒక లైక్. బావ అయితే నాగాని అందరు నిన్నే చూస్తున్నారన్నారు, చూస్తే చూసుకొని అని అన్నాను.